పేలే కసాయి, పేలే కసాయి, పేలే కసాయి అని ఒక వర్గాన్ని భారతదేశంలో విలన్లుగా చూపించేటటువంటి ప్రయత్నం చేసి చీల్చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయమైన ఎత్తుగడ ఏమిటంటే ఫిర్ ఇసాయి దగ్గరికి వచ్చారు. ఇప్పుడు మత మార్పిడి, మత మార్పిడి, మత మార్పిడి, మత మార్పిడి, మత మార్పిడి అని 100 సార్లు ఒక సమాజం గురించి అని అంటే వార్తలు అయ్యగారు చెప్పినట్లుగా ఇంతవరకు చాలా స్పష్టంగా చెప్పారు. సో వారితో నేను ఏకీపిస్తున్నాను. అవి కేవలం వార్తలు మాత్రమే. వార్తలను నిజాలు చేసి చూపించేందుకు ఈ మీడియా ఒకటి అడ్డం పెట్టుకుని ఆ మీడియాల కారణంగా, ఆ మీడియాలో చెప్పేటటువంటి మాటల కారణంగా వెంటనే వెంటనే నిన్నటికి నిన్న మీరు కోట్ చేసినటువంటి ఆ డిస్కషన్లో ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అలాంటి మీడియాలు ఈ దేశంలో ఉన్నంత వరకు భారతదేశాన్ని చీల్చడానికి అలాంటి మీడియాలు ఉన్నాయి. నేను బాధ్యత గల పౌరుడిగా, ఒక వ్యూవర్గా, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్ను చూసినటువంటి ఒక వ్యూవర్గా మాట్లాడుతున్నాను. మీలాంటి ఛానల్ ఉన్నంత వరకు భారతదేశాన్ని మీరు చీలుస్తూనే ఉంటారు. ఎందుకు చీలుస్తారు అని అంటే మీకు దానివల్ల లబ్ధి. క్రైస్తవ సమాజానికి కూడా నేను ఇచ్చే పిలుపు ఏంటంటే ఇలాంటి భారతదేశాన్ని చీల్చేటటువంటి మీడియాను బైకాట్ చేయండి. ఇలాంటి భారతదేశాన్ని ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అని అంటే 2005-6 సంవత్సరాలు అనుకుంటాను, కరెక్ట్గా నాకు గుర్తు, 2005 క్షమించండి, 2010 సంవత్సరం అనుకుంటాను. వారు హెడ్లైన్స్లో ఏ మార్చే మతం అంటూ 4 రోజులు వరుసగా ఆంధ్రజ్యోతి పేపర్లో ముద్ర వేశారు. ఏ మార్చే మతం, 5 రోజులు హెడ్లైన్స్లో ఒక సామాజిక వర్గాన్ని, ఒక మతాన్ని ఏ మార్చే మతం, ఏ మార్చే మతం, ఏ మార్చే మతం అని ముద్రేస్తే ప్రజల్లోకి ఏం వెళ్తుంది? మేము ఏ మార్చే వాళ్ళమనే వెళ్తుంది. అది వారికి ఉన్నటువంటి ఒక ఎత్తుగడ. భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో క్రైస్తవులను కించపరచాలి, క్రైస్తవులను నిర్వీర్యం చేయాలి, క్రైస్తవులు ఈ దేశం నుంచి పారిపోండి, తట్టాబుట్టా సర్దుకొని వెళ్ళిపోండి అని చెప్పే వాళ్ళకు వీళ్ళు గొంతుకలు ఇస్తారు. వీళ్ళు వెళ్ళి మైకులు పెట్టి వాళ్ళని చూపిస్తారు టీవీలలో. ఎందుకు చూపిస్తారు అని.